Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో సమ్మర్ వచ్చేసింది కదండి, అందరూ వడియాలు పట్టుకుంటారు కదా, మా ఇంట్లో కూడా వడియాలు పడుతున్నాం అనమాట. నేనైతే ఈరోజు బియ్యం రవ్వతో వడియాలని ప్రిపేర్ చేస్తున్నాను. మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిస్తాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఈ జార్తో బియ్యం రవ్వ తీసుకున్నానండి. మన ఇడ్లీ రవ్వలాగా ఉంటుందన్నమాట. నేను తిరగల్లో ఇసురుకున్నాను. బియ్యాన్ని కడిగి ఎండబెట్టుకొని నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. బియ్యాన్ని కడిగి ఎండలో పెట్టుకొని బాగా డ్రై అయిపోయిన తర్వాత ఇట్లా తిరగల్లో రవ్వలాగా విసురుకున్నాను అనమాట అండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న రవ్వ తీసుకున్నాను అనమాట. దీనిలోకి ఒక గుప్పిడి వరకు సగ్గుబియ్యం తీసుకున్నాను, ముందుగా నానబెట్టి ఉంచుకున్నానండి. 4-5 పచ్చిమిర్చి అండి, చిన్న అల్లం ముక్క, వీటిని దంచుకొని రెండింటిని ఇలా పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, వీటన్నిటిని వేసి ఇప్పుడు వడియాల పిండిని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ రవ్వని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు దీంతో వాటర్ తీసుకున్నాను, ఇందులో పోసుకుని కలిపేసుకోవాలి. ఇలా నీట్గా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఓకే అండి, ఈ జారుతో ఒక జారు వాటర్ పిండిలో కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ దీంతో 6 జార్లు పోసుకోవాలన్నమాట వాటరు. సరిపోతాయండి. ఈ వాటర్ని ఇప్పుడు బాగా బాయిల్ చేసుకోవాలి. ఓకే అండి, ఎసరు పోసుకున్నాం కదా. ఆ తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్నాను కదా సగ్గుబియ్యం, వీటిని కూడా ఇందులో వేసేసుకున్నాం. వాటర్ బాయిల్ అవుతుంది కదా, ముందుగా దంచి పెట్టుకున్న ఈ మసాలాని వేసేసుకుందాము. అలాగే కరివేపాకును కూడా వేసేసుకుందాం. ఇందులో జీలకర్ర ఉంటే కనుక వేసుకోండి, నేనైతే వేయట్లేదండి. జీలకర్ర వేసినా కానీ చాలా బాగుంటుంది, డైజెషన్కి కూడా చాలా మంచిది అనమాట. ఇప్పుడు ముందుగా వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా రవ్వ, ఈ రవ్వను కూడా వేసేసుకుందాం ఇందులో. ఇలా ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇందులో పోసేసుకుందామండి. ఓకే అండి, రవ్వని పోసేసుకున్నాం కదా. ఈ రవ్వ వేసుకున్న తర్వాత కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే ఉండలు కట్టేసిద్ది అనమాట కదపకుండా ఉంచేస్తే. అందుకని ఇలా కలుపుకుంటూనే ఉడికించుకోవాలి. అలాగే ఉప్పు కూడా వేసుకుందామండి. కొంచెం చిక్కబడేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. చిటికెడు వంట సోడా కూడా వేసుకుందామండి. వడియాలు మనం ఫ్రై చేసినప్పుడు చక్కగా పొంగుతాయి అనమాట, బాగా వస్తాయి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి.
ఓకే అండి, చూసారు కదా చిక్కగా అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. ఆరేటప్పటికి దగ్గరకు అవుతుందన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము.
చూస్తున్నారు కదండి, నేను లూజ్గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను అనమాట. కొంచెం చల్లారేటప్పటికి చక్కగా దగ్గరగా అయిపోతుంది. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ పిండి ఇలా ఉండటం వల్ల మనం వడియాలు పెట్టుకున్నప్పుడు చక్కగా స్ప్రెడ్ అవ్వకుండా నీట్గా మనం ఎక్కడ పెట్టుకున్నది అక్కడే ఉంటుందండి వడియం. ఇలా వడియాలన్నీ చక్కగా పెట్టేసుకున్నాను. చూసారు కదా, స్ప్రెడ్ అవ్వకుండా నీట్గా వచ్చినాయి.
ఓకే అండి, బియ్యం రవ్వ వడియాలు పెట్టుకున్నాను కదా, 2 డేస్లో కంప్లీట్గా ఎండిపోయినాయి.
ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చూపిస్తానండి.
ఓకే అండి, ఆయిల్ వేడైంది, వడియాలు వేసుకున్నాము.
చూసారు కదండి ఎంత బాగున్నాయో. మేమైతే మా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటాము. నచ్చిందండి నేను చేసిన ప్రాసెస్? నచ్చినట్లయితే కనుక తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.